Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న లవ్లీ సీరియల్ prema entha madhuram. Prema entha madhuram serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ సీరియల్లో హీరోయిన్ వర్ష. వర్ష తన చక్కని నటనతో ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకుంది. వర్షకు prema entha madhuram serial మంచి పాపులారిటీని, క్రేజ్ను తెచ్చిపెట్టింది. అయితే రీసెంట్గా prema entha madhuram serial heroine Varsha తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో వర్ష తన బాయ్ ఫ్రెండ్తో కలిసి చాలా హ్యాపీగా, సరదాగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా వర్ష ఇతన్నే త్వరలో పెళ్లి చేసుకోబోతుందా అంటూ కామెంట్స్ పెడుతున్నారు తన ఫ్యాన్స్ అందరూ. మీరు కూడా వర్ష రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ని ఎప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.